మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ పరిధిలోని బోడుప్పల్ ప్రధాన రహదారిపై జానవాసాలు విద్యా సంస్థల మధ్య బీఆర్ఎస్ నాయకునికి సంబంధించిన ఏర్పాటు చేసిన శ్రీ సింధూర వైన్స్ పర్మిషన్ రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ కాలనీ వాసులు, మహిళలు, ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘం నాయకులు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అపార్ట్మెంట్ విద్యా సంస్థలు, కాలనీల మధ్య శ్రీ సింధూర వైన్స్ ఏర్పాటు చేయడం వలన ఇళ్ల నుండి మహిళలు బయటకు రావాలంటే భయమేస్తుందని స్థానిక మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు.
ఇందులో 80 ఫ్లాట్స్ ఉన్నాయి. మేము గత 8 సంవత్సరాలుగా ఇక్కడే ఒక యూనిటీగా ఉంటున్నాము. ఏ ప్రాబ్లం అయినా, కష్టమైనా, సుఖమైనా రోడ్డు పైన ముసలి వాళ్ళు ఉంటారు, ట్యాబ్లెట్ తెచ్చుకోవడానికి బయటికి వెళ్తారు, లేడీస్ కూరగాయలు తెచ్చుకోవడానికి బయటికి వెళ్తారు. మా పిల్లలందరూ మొత్తం మా అపార్ట్మెంట్లోనే 80 మంది పిల్లలందరూ సిద్ధార్థ స్కూల్లోనే చదువుతున్నారండి. పిల్లల్ని తీసుకురావడానికి, పిల్లల్ని ఇంటి నుంచి దించడానికి హాస్పిటల్ ఉంది. హాస్పిటల్ ప్రతిసారి పొద్దున పని చేసుకున్న కూరగాయలు తెచ్చుకోవడానికి దేనికైనా మాకు సెక్యూరిటీ ఉండాలి కదా. గేటు చూస్తే మా గేటు కనిపిస్తుందా, వాళ్ళ గేటు కనిపిస్తుందా? ఎంత డిస్టెన్స్లో కట్టారో ఒకసారి చూడండి. మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు కదా, మీ ఇంట్లో కూడా అక్క చెల్లెలు అందరూ ఉంటారు కదా. మా ప్రాబ్లం, మేము ఎవరి గురించి ఫైట్ చేయట్లేదు, మా గురించి, మా పిల్లల గురించి మేము ఫైట్ చేస్తున్నాం. ఆడపిల్లలు ఉన్నారు, మగ పిల్లలు పెరుగుతున్నారు, వాళ్ళు మంచి నేర్చుకుంటారా, ఏం నేర్చుకుంటారు సొసైటీలో? మాలాగే 80 అపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఇక్కడ స్కూల్ ఉంది, హాస్పిటల్స్ ఉన్నాయి, కాలేజ్ ఉంది మా పక్కన. అట్లీస్ట్ పెట్టేటప్పుడు మీ అందరికీ అడగాలి కదా ఒపీనియన్, ఏంటి ఒపీనియన్ పెడుతున్నారు, ఏదైనా మంచి పని చేస్తున్నారు ఇక్కడ? మా పెరుగుతున్న పిల్లలకి మేము ఏమే ఆన్సర్ చెప్తాం? వాళ్ళు చూసుకొని మంచి నేర్చుకుంటారా ఇక్కడ నుంచి? మేము వేరేది ఏది పెట్టినా మాకు అభ్యంతరం లేదండి. ఈ వైన్ షాప్ మాత్రం తీసేయాలి. మేము తీసే వరకు ఇలాగే ఉంటాము, రోడ్డు కూడా బ్లాక్ చేస్తాము, ఇలాగే ఉంటాము. ఇక్కడ నుంచి లేసే ప్రసక్తే లేదు అంటిల్ వైన్ షాప్ మూసేసే వరకు. మేము దేని గురించో మేము ఫైట్ చేయట్లేదు, మా పిల్లల ఫ్యూచర్ గురించి, మా సెక్యూరిటీ గురించి మేము ఫైట్ చేస్తున్నాం అంతే. మాకు మీ అందరు సపోర్ట్ కావాలి. మానస.
బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో సింధూర వైన్స్ అనే ఒక వైన్స్ని కాలనీ మధ్యలో, కాలనీ వాసుల మధ్యలో, పాఠశాల మరియు కళాశాలల మధ్యలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల ఇక్కడ తీవ్రమైన ట్రాఫిక్ అంతరాయంతో పాటు విద్యార్థులు, కాలనీ వాసులు, అదేవిధంగా ఉదయం మరి సాయంత్రము కంపెనీల వెళ్ళే మహిళలకు అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి. అంటే జనావాసాల ప్రాంతాల్లో ప్రజలు రద్దీగా ఉండే ప్రదేశాల్లో విద్యార్థులు, అదేవిధంగా కళాశాలకు సంబంధించినటువంటి విద్యార్థులు, అపార్ట్మెంట్ సంబంధించిన కాలనీ వాసులకు సంబంధించినటువంటి వారికి చాలా ఇబ్బందికరంగా ఉన్నది. అంటే మేము మొదటగా ఈ యొక్క వైన్స్కి అనుమతి ఉన్నదా లేదా, ఒకరి అనుమతి ఉంటే ఎవరు అనుమతి ఇచ్చారు అంటే ఈ రకంగా ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితుల్లో జనాలు రద్దీగా తిరుగుతున్న ప్రాంతంలో ఏ రకంగా అనుమతించారు? నిన్నటి మొన్నటి వరకు ఈ గోడ ప్రహరీ గోడ నిర్మించే ఉన్నది.
మొదలు దీన్ని మెస్ పేరుతో ప్రారంభించి ఒక 3 రోజుల క్రితం ఒక బోర్డు, వైన్స్ బోర్డు పెట్టి ఈ గోడను కూలగొట్టి వైన్స్ గా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఈ బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రహరీ గోడను కూలగొట్టడం జరిగింది. అదేవిధంగా హరితహారం పేరు మీద ఏర్పడిన చెట్లని కూడా కూలగొట్టడం జరిగింది. దాంతో పాటు అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ ఉన్నటువంటి ఒక లైన్ అంటే డ్రైనేజ్ సమస్య దాన్ని కూడా కూలగొట్టడం జరిగింది. అంటే వీరు ప్రభుత్వ అనుమతులు లేకుండా ఇష్టానుసారంగా వైన్స్లు పెట్టి వ్యాపారం చేస్తా ఉన్నారు. దీనివల్ల కాలనీవాసులు, విద్యార్థులు, అదేవిధంగా రోడ్డు పైన వెళ్ళేటటువంటి వాహనదారులు అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇటువంటి రద్దీగా ఉండే ప్రదేశంలో ఈ యొక్క వైన్స్ కి అనుమతి ఇవ్వద్దు. వెంటనే ఈ యొక్క వైన్స్ ఇక్కడ నుంచి వేరే ప్రాంతానికి తరలించాలి. ఎందుకంటే ఈరోజు నూతనంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం అని చెప్పుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రజాపాలన ప్రభుత్వంలో విద్యార్థులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు, మహిళలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, కాలనీవాసులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇంతమంది ఇబ్బందులు పడుతున్నారు ఈ యొక్క వైన్స్ కి ఎట్లా అనుమతి ఇచ్చని చెప్పేసి మేము ఈ యొక్క సంబంధిత అధికారులు, అదేవిధంగా సంబంధిత మంత్రి గారిని మేము ప్రశ్నిస్తా ఉన్నాం.
మీ డిమాండ్ ఏంటిదన్న?
తక్షణమే మా డిమాండ్ ఏంటంటే ఈ యొక్క సింధూర వైన్స్ ను ఇక్కడ నుంచి వేరే ప్రాంతానికి తరలించాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా అనుమతి ఉందా లేదా అనేది అధికారులు చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి అధికారులు కూడా ఈ ప్రాంతం రావాలి, వచ్చి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వీళ్ళు ఎదుర్కొన్న సమస్యలను గుర్తించి ఇక్కడ నుంచి ఒక సింధూర వైన్స్ ను వేరే ప్రాంతానికి తరలించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా ఈ యొక్క తరలించేంత వరకు మేము కాలనీవాసులుగా, విద్యార్థి నాయకులుగా ఇక్కడ బైఠాయించి ఈ యొక్క సింధూర వైన్స్ తరలించేంత వరకు మేము పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు ఈ బోడుప్పల్ మెయిన్ రోడ్లో బోడుప్పల్ కార్పొరేషన్లో అక్రమంగా దౌర్జన్యంగా ఈ యొక్క పక్కకే ఎస్వి అపార్ట్మెంట్ సుమారు 90 ఇండ్లు, 90 ప్లాట్లు ఉంటాయి. అందులో అది రెసిడెన్షియల్ ప్లాట్లు ఉంటాయి. మరి ఎదురుగానే హాస్పిటల్ ఉంటుంది, చిల్డ్రన్ హాస్పిటల్ ఉంటుంది. దాని ప్రక్కనే స్కూల్ ఉన్నది, సిద్ధార్థ స్కూల్ ఉన్నది. మరి ఎస్వి ఆనుకొని ఓ కాలేజ్ ఉంటుంది, బ్యాంక్ ఉంటుంది. మరి ఈ నిత్య ఈ రోడ్డు మీద సుమారు కొన్ని లక్షల వాహనాలు వస్తాయి. ఆ నా వాహనాలకే మరి రోడ్డు సరిపోని స్థితిలో ఉంది. ఈ రోజు ఈ దౌర్జన్యంగా ఒక రెసిడెన్షియల్ దాంట్లో మరి వచ్చి ఈ అక్రమంగా రాత్రి రాత్రి గోడలు గులగొట్టి మరి షెడ్ వేసి ఈ యొక్క వైన్ షాపులు పెట్టడం ఎంత మటుకు సమంజసమని చెప్పి అనేది ఎక్సైజ్ వాళ్ళని నేను క్వశ్చన్ చేస్తున్నాను. ఎక్సైజ్ వాళ్ళకు తెలివి ఉన్నా లేకపోతే వాళ్ళకు బుద్ధి ఉంటే దయచేసి ఈ యొక్క భూమి, ఈ యొక్క ల్యాండ్ 18 ఎకరాల ల్యాండ్ వివాదంలో ఉన్నది.
ఈ వివాదంలో హైకోర్టు ఉత్తరాలు ఉన్నాయి. ఈ యొక్క ఫర్దర్ ఆర్డర్స్ వచ్చిన వరకు ఈ యొక్క మెయింటైన్ the status quo అని చెప్పని, ఏ విధంగా కట్టడాలు కానీ ఏదైనా కావద్దు అని చెప్పని ఉత్తరాలు ఉన్నప్పటికీ కోర్టుని మిస్గైడ్ చేసి, మిస్గైడ్ చేసి నాకు పట్టదారుతోటి నాకు లీజ్ అగ్రిమెంట్ ఉంది అని చెప్పని కొంతమంది వ్యక్తులు నన్ను పెట్టలేకుండా ఇబ్బంది పెడుతున్నారని చెప్పని కోర్టును తప్పుదారి పట్టించి ఎక్సైజ్ వాళ్ళు ఉత్తరాలు తీసుకొచ్చి దౌర్జన్యంగా ఈనాడు ఈ వైన్స్ నిర్మాణం చేసినారు. ఈ నిర్మాణాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఖచ్చితంగా ఈ యొక్క వైన్స్ని మూసివేయాల్సింది కోరుతున్నాం. ఎక్సైజ్ వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా నేను ప్రజాప్రతినిధుల పిటిషన్ వేసి, అయ్యా స్టే ఉండంగా ఏ విధంగా వైన్స్కి అనుమతి ఇచ్చారని చెప్పని క్వశ్చన్ చేస్తాం. ఖచ్చితంగా ఎక్సైజ్ ఆఫీస్ కూడా ముట్టడిస్తాం. ఈ వైన్స్ షాప్ తొలగిపోయిన దాకా, ఈ వైన్స్ షాప్ వీడికి తీసేసిన దాకా ఖచ్చితంగా ఈ పోరాటం కొనసాగుతుంది. ఈ యొక్క మున్సిపల్ కార్పొరేషన్ ఎంత అవినీతి పరులంటే ఈ ఉత్తరాలు ఉన్నప్పుడు వాళ్ళు కూడా పార్టీ ఈ కేసులా హైకోర్టుల ఉత్తరాల స్టే ఉన్న కాపీలో మున్సిపల్ కార్పొరేషన్ కూడా అందులో పార్టీయే. ఆ పార్టీ ఉన్నప్పటికీ ఏ విధంగా ఈ యొక్క నిర్మాణాలు సాగుతుంటే ఆపలేకపోయినారు. వాళ్ళతోటి మీకు ఎంత ముట్టింది? ప్రజాప్రతినిధులకు ఎంత ముట్టింది? ఇదేనా కాంగ్రెస్ ప్రభుత్వం అంటే? ఇదేనా దౌర్జన్యం అంటే? మమ్మల్ని బతకనియరా? ఈ ప్రజలను బతకనియరా? ఈ ప్రజలు ఏ నివసిస్తుంటే ఈ అక్రమ వయసులు మొన్నటిదాకా మాట్లాడుతున్నారు కానాయా. ఓ అమ్మ టీఆర్ఎస్ గవర్నమెంట్ మహా నిక్కరమ్మింది నిక్కరమ్మిందని మీరు నిక్కర్ తీసుకొచ్చి మా ఇంట్లో పడ్డే పెట్టారు. మా పెళ్ళాం పిల్లలు బతకొద్దా? మేము ఉండొద్దా? ఈడ మాకు నివసించే హక్కు లేదా? వైన్ షాపులు అమ్మనీకి హక్కు ఉంది కానీ ప్రజలు నివసించే హక్కు లేదా? మేము డబ్బులు పెట్టి ఇల్లు కొనలేదా? ఈ వివాదం ఉన్న జాగల ఏ విధంగా వయసులు పెడతారండి? ఎందుకు పెడతారండి? తక్షణమే ఈ వైన్స్ను తొలగించాలి. ఎక్సైజ్ డిపార్ట్మెంట్కు సిగ్గు శరం ఉంటే మీకేమన్నా పత్రాలు కావడం చేయడానికి సిద్ధంగా ఉన్నాం, కానీ వైన్స్ను ఖచ్చితంగా మూసేయాల్సిందిగా కోరుతున్నాం. ఈ వైన్స్ మూసిన దాకా ఖచ్చితంగా పోరాడతామని చెప్పని తెలియజేస్తున్నారు.